Hi, నమస్తే, నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఇవాల్టి వీడియోలో నేపాల్లో జరిగిన పరిణామాలను, ఇండియాలో జరిగిన జరుగుతున్న పరిణామాలను రెండింటినీ కంపేర్ చేస్తూ ఈ దేశంలో ఏం జరుగుతుంది, మీడియా వ్యవహారం ఎలా ఉంది, కోర్టుల వ్యవహారం ఎలా ఉంది, గవర్నమెంట్లో ఏం జరుగుతుంది అనే అంశాలను ఈ వీడియోలో చూద్దాం.
మీడియా కంట్రోల్లో ఉంది, బ్రహ్మాండంగా భజన చేస్తున్నారు. కోర్టులు కంట్రోల్లో ఉన్నాయి, కావలసిన తీర్పులు ఇస్తున్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలందరూ అదుపులో ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ పప్పెట్లా తోకాడిస్తోంది. ఇంకెవడ్రా మనల్ని ఆపేది? కుడి భుజం ఎడం భుజం ఎంత కావాలంటే అంత దోపిడీ చేసేందుకు అనుమతిద్దాం. జగన్ లాంటి అవినీతి పరులను, హంతకులను కాపాడదాం. రేపిస్టులకు పెరోళ్ళు, బెయిల్లు ఇప్పిద్దాం. ఎవడైనా నోరెత్తితే అర్బన్ నక్సల్ అని, పాకిస్తాన్ ఏజెంట్ అని, చైనా ఏజెంట్ అని, అమెరికా ఏజెంట్ అని చెప్పిద్దాం. ఇలా సాగుతోంది మోసాల వ్యవహారం. నేపాల్లో ఉన్న మన మోనార్కుల బ్రదర్స్ కూడా ఇలాగే అనుకుని రెచ్చిపోయారు. అంతులేని అవినీతి, అరాచకం, లెక్కలేని తనంతో విర్రవీగారు. ప్రజలు ఓపిక పట్టారు పట్టారు ఒక చిన్న నిప్పురవ్వతో మొత్తాన్ని తగలబెట్టేశారు. పాలకులు ప్రాణాలు అరచేతులు పెట్టుకుని పారిపోయారు. ఒక మాజీ ప్రధాని భార్య మంటల్లో కాలిపోయింది. ఇంతటి విధ్వంసానికి, ఒక విప్లవానికి ఇమీడియట్ కారణం ఒక అమ్మాయి. ఒక చిన్న పిల్లను మంత్రి కారు గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయింది. జనం వెంటపడి డ్రైవర్ను పట్టుకున్నారు. మరుసటి రోజే ఆ డ్రైవర్కు బెయిల్ వచ్చింది. ఇది జనానికి చిరెత్తుకొచ్చేలా చేసింది. ప్రజల ఆగ్రహాన్ని తగ్గించడానికి ప్రయత్నించాల్సిన ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ బాలికను గుద్దేయడం, డ్రైవర్కు ఒక్కరోజు తేడాతోనే బెయిల్ రావడం చాలా చిన్న సంఘటన అని కామెంట్ చేశాడు. ఇది ప్రజల్లో ఆగ్రహాన్ని మరింతగా పెంచింది. ప్రధాని కామెంట్లు వైరల్ కావడంతో గవర్నమెంట్ ఉన్న ఫలంగా సోషల్ మీడియాను బ్యాన్ చేసింది. మెదడు పనిచేసేవాడెవడు ఇలాంటి పిచ్చి పని చేయడు. ఒళ్ళు కొవ్వెక్కి ఎవడేం చేయలేడు అనే ధీమాతో జనం నోళ్లు మూయిద్దామని ఆ దేశ ప్రధాని ప్రయత్నించాడు. గోడకు గుద్దితే జనం నోరు అణిగిపోతుందనుకోవడం అవివేకం. దేశ సంపదను లూటీ చేస్తూ కొద్దిమంది రాజభోగాలను అనుభవించడంపై నేపాలీ ప్రజల్లో చాలా కాలంగా అగ్ని రాజుకుంటూ వస్తోంది. ఈ అగ్నిగోళం అదును చూసుకుని బద్దలైంది. మన ఇరుగు పొరుగు దేశాల్లో వరుసపెట్టి విప్లవాలు వస్తున్నాయి. ఇండియాలో కూడా రాదని గ్యారంటీ ఏమీ లేదు. నేపాల్ కంటే ఘోరంగా మన దేశంలో లూటీ జరుగుతోంది. కేవలం ఒక శాతం మంది దగ్గర నలభై శాతం సంపద పోగుపడింది. టాప్ పది శాతం జనాభా దగ్గర అరవై ఐదు శాతం సంపద ఉంది. అడుగున ఉన్న యాభై శాతం మంది దగ్గర కేవలం ఆరు శాతం మాత్రమే సంపద ఉంది.
సంపదలో ఇంత దారుణమైన అసమానతలు ప్రపంచంలోని ఏ పెద్ద దేశంలోనూ ఉండకపోవచ్చు. నరేంద్ర Modi ప్రధాని అయ్యాక కార్పొరేట్ ట్యాక్స్ను బాగా తగ్గించాడు. అదానికి, అంబానీకి దేశ సంపదను దోచిపెడుతున్నాడు. ఏదడిగితే అది ఇచ్చేస్తున్నాడు. రష్యా నుండి వచ్చే చీప్ ఆయిల్ బెనిఫిట్ను ప్రజలకు ఇవ్వకుండా అంబానీ దోచుకునేలా చేశాడు. రష్యా ఆయిల్ ద్వారా దేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ఇతర ప్రైవేట్ సంస్థలు నలభై శాతం దిగుమతి చేసుకుంటే అంబానీ ఒక్కడే అరవై శాతం మొత్తాన్ని దిగుమతి చేసుకున్నాడు. దిగుమతి అయిన ఆయిల్ను ప్రాసెస్ చేసి ప్రోడక్టులను ఎగుమతి చేసి భారీగా లాభాలు మూటకట్టుకున్నాడు. ఈ దేశ ప్రజలకు పెట్రోల్ మీద కానీ డీజిల్ మీద కానీ రూపాయి కూడా తగ్గలేదు. ఇక దేశంలో జగన్ లాంటి వాళ్ళను కాపాడటమే తమ ఏకైక లక్ష్యమని Modi తో పాటు ఆర్ఎస్ఎస్, బీజేపీలు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నాయి. ప్రజలను తప్పుదారి పట్టించడానికి మధ్యయుగాల్లో జరిగిన సంఘటనలను ప్రస్తావిస్తూ సినిమాలు తీస్తున్నారు. ప్రాచీన యుగంలో జరిగిన అరాచకాన్ని, వర్ణ వ్యవస్థ వికృత రూపాన్ని ఉద్దేశపూర్వకంగా దాచిపెడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని దేశంలో దొంగ ఓట్ల వరదను పారిస్తున్నారు. సుప్రీంకోర్టులో గత పదేళ్లుగా పనిచేసిన కొంతమంది జడ్జీలు సహజమైన న్యాయాన్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులిచ్చారు. రాజ్యాంగబద్ధంగా తీర్పులు ఇవ్వాల్సిన వాళ్ళు దేవుడితో మాట్లాడుకుని తీర్పులిచ్చారు. ఇప్పటికీ సుప్రీంకోర్టులో, హైకోర్టుల్లో జడ్జీలు నేచురల్ జస్టిస్ను పాటించడంలో చాలా నిరాశ కలిగిస్తున్నారు. ఓటర్ కార్డుకు ఆధార్ కార్డు తప్పనిసరి చేయాలనే విషయం చెప్పడానికి సుప్రీంకోర్టుకు చాలా రోజులు పట్టింది. ఇవన్నీ ప్రజల్లో అంతులేని ఆవేదనను కలిగిస్తున్నాయి. ఇక మీడియా సంగతి. ఇండియన్ మీడియాను చూసి ఈ దేశ ప్రజలు అసహించుకుంటున్నారు. ఏం పర్లేదు, తుడిచేసుకుని పోతాం తప్ప Modi కి భజన చేయడం, ప్రతిపక్షాలను తిట్టడం మాత్రం ఆపేది లేదని ఘంటా బజాయించి చెప్తున్నాయి. తెలుగు మీడియా కూడా సంపూర్ణంగా గోడి మీడియాలో భాగంగా మారిపోయింది. ఈ మాట మన దేశ ప్రజలు మాత్రమే కాదు, నేపాల్ ప్రజలు కూడా అంటున్నారు. మన త్రీ ఇంటూ త్రీ ఛానల్ ప్రజల తిరుగుబాటును కవర్ చేయడానికి నేపాల్కు వెళ్ళింది. మేము మీ ఫ్రెండ్స్, మీ గురించి చెప్పడానికి వచ్చామని ఆ దేశ ప్రజలకు three into three channel reporter చెప్పాడు. వాళ్ళు గడ్డి పెట్టి పంపించారు. మీరంతా గోడి మీడియా అని మాకు తెలుసు, గవర్నమెంట్కు డబ్బా కొట్టడం తప్ప మీకు ఇంకేమీ తెలియదు, మా సంగతి కాదు, ముందు మీ దేశ ప్రజల సంగతి చూసుకోండి అని చివాట్లు పెట్టి పంపించారు. అదృష్టం ఆవేశంలో మన త్రీ ఇంటూ త్రీ రిపోర్టర్ మీద ఫిజికల్గా పడలేదు. ఇండియాలో మీడియా సంస్థలు ప్రజల సమస్యల మీద, అదానీ అంబానీ దోపిడీ మీద, హంతకులు నేరగాళ్లు బెయిలు మీద తిరుగుతున్న తీరు మీద వార్తలు రాయడం మానేశాయి. ప్రతిరోజు సాయంత్రానికి Modi ఏం సందేశం ఇస్తాడా, దాన్ని తాటికాయంత అక్షరాల్లో ఎలా రాద్దామా అని ఎదురు చూస్తున్నారు. Modi వంగండి అంటే లేదు లేదు మేము దేకుతాం, మీ బూట్లు నాకుతామని మన సోకాల్డ్ మీడియా సంస్థలు చెప్తున్నాయి. ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా మీడియా ఇంతగా దిగజారిపోలేదు. కేంద్రంలో గవర్నమెంట్ మారాక దేశంలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలన్నింటి మీద లోతైన విచారణ జరపాలి. అవి చేసిన చేస్తున్న అరాచకానికి తగిన గుణపాఠం నేర్పాలి.